ప్రభు అయిన మన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో యూట్యూబ్ ద్వారా ఇలా చూస్తున్న ప్రియ సహోదరులందరికీ కూడా, మీ అందరికీ కూడా నా తరపు నుంచి, నా కుటుంబ తరపు నుంచి హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రభు చేత ప్రార్థన సహాయాన్ని తీసుకుని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయము, ఆ అధ్యాయంలో వచనం వెంబడి వచనము మనం పరిశీలిస్తున్నాం. పదో అధ్యాయము లో నుంచి ఏడో అధ్యాయం కానించి ఉపదేశము, ఏడో అధ్యాయం కానించి పదహారో అధ్యాయం వరకు కూడా ఉపదేశము. ఈ ఉపదేశాన్ని మనము ఎలా అనుమతించాలి? వేరే వాళ్ళ కోసం చెప్పి, అంటే ఇశ్రాయేలు వారు ప్రజల గురించి చెప్పి మనము ఎలా జీవించాలి, మనం ఎలా ప్రభులో కొనసాగాలి, మనం ఎలాగా నడుచుకోవాలి, మన దేహము ఎవరి నిమిత్తం ఉంది, అసలు ఈ దేహాన్ని కట్టింది ఎవరు అని ఆలోచన కలిగి జీవించాలి. అంటే క్రైస్తవులుగా మనం పిలువబడుతున్న మనము కనీసం ఈ వచనాలైనా మనకి అర్థం అవ్వట్లేదంటే, లేకపోతే ఇంకా ఈ వచనాలు కూడా ఈ అధ్యాయం కొరింథీ పట్టణస్థుల్లో కొరింథీ పట్టణస్థులు ఎలాగైతే ఆ కాలంలో ఎలాగైతే ఉన్నారో, వాళ్ళు ఎలాగైతే మారలేకపోతున్నారో, మనం కూడా మన పరిస్థితులు కూడా ఇదే రకంగా ఉంటే మనం కూడా నాశనానికి వెళ్ళిపోతాం. నాశనం అంటే అది దహించి అగ్నిలోకి వెళ్ళిపోతాం. కాబట్టి మనం గమనించి ప్రభులోకి ముందుకి కొనసాగుదాం. ప్రభునామాను బట్టి మరొకసారి మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. ఒకటో అధ్యాయం కానించి నాలుగు అధ్యాయం వరకు కూడా ఒక భాగం అని చెప్పాను. ఐదు ఆరు కూడా ఒక భాగం అని చెప్పాను. ఏడో అధ్యాయం కానించి పదహారు అధ్యాయం వరకు కూడా ఒక భాగం అని చెప్పాను. ఈ మొదటి పత్రికలో, కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో. ఈ పత్రిక వల్ల మనం ఏమి నేర్చుకుంటున్నాం, ప్రభులో ఎలా ఉండాలి, ప్రభులో ఎలా కొనసాగాలి అంటే, ముందున్న జనము ఇశ్రాయేలు గురించి పౌలు గారు మనతో ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళు ఏం చేశారు అంటే దేవునికి ఎందుకు అయిష్టంగా బ్రతికారు, దేవునికి ఇష్టంగా ఎందుకు బ్రతకలేదు, దేవుని ఆలోచన ప్రకారంగా ఎందుకు నడవలేదు అన్నది కూడా మనం ఇక్కడ గమనించాలి. గమనించటమే కాదు, దాన్ని పరిశీలించాలి. పరిశీలించడమే కాదు, మన జీవితంలో దాన్ని అనుమతించుకోవాలి. అనుమతించుకున్నప్పుడే మనము ప్రభుని మనస్ఫూర్తిగా అంగీకరించినట్లు. అంతే, దృఢ విశ్వాసం కలిగి జీవించటమే చాలా ఉత్తమమైన మార్గం. కాబట్టి ఈ కొరింథీయులు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయంలో నేను మొన్న మీకు part A, part B, part C కూడా నేను ఇందులో ఈ ఈ పదాధ్యాయంలో మనం అలా వచ్చిన వెంబడి వచ్చినము ఒక సెక్షన్ ప్రకారంగా లేకపోతే ఒక పార్ట్ ప్రకారంగా మనం మాట్లాడుకుంటే దాన్ని నోటీస్ నోటు నోటు సేవలను రాసుకున్నట్లయితే అది కొంచెం వివరంగా మీకు అర్థమవటానికి నేను అవన్నీ కూడా అలా మాట్లాడుతున్నాను. కాబట్టి ఇప్పుడు పార్ట్ డి మాట్లాడుతున్నాను. ఇందులో ఇశ్రాయేలు పతనమైపోవటానికి కారణం ఒక వ్యక్తి కనపడుతున్నాడు మనకి. ఆ వ్యక్తి పేరే బిలాము. ఈ బిలాము గురించి మీకు పేతురు రాసిన పత్రికలో కూడా కనపడుతుంది, యూదా రాసిన పత్రికలో కూడా కనపడుతుంది. మీకు ఇంచుమించు ద్వితీయోపదేశ కాండము, సంఖ్యాకాండము చాలామంది భక్తులు ఇతని గురించి రాయబడ్డది. తర్వాత ప్రకటన గ్రంథము, ప్రకటన గ్రంథములో కూడా బిలాము బోధ చేసేవారు, బిలాము బోధను అనుసరించే వాళ్ళు నీలో ఉన్నారు, ఇంకా సంఘంలో ఉన్నారు. బిలాము బోధని అనుసరించడం అంటే విగ్రహాధకులు. విగ్రహాధకులు అంటే అంటే దేవునికి చెందవచ్చిన మహిమను దేవునికి చెందకోకుండా ఆపేసే శక్తి. అంటే అపవాది మనల్ని ప్రేరేపిస్తే విగ్రహములకు మనము ఏమి చేస్తున్నామంటే పూజ పూజించేస్తున్నాం. పూజించడం అంటే అందులో ఏదో ఉంది శక్తి, ఇది చేస్తే అది, అది చేస్తే ఇది అని మనము సంఘంలో కూడా ఇటువంటి ప పద్ధతి వచ్చేసింది. కాబట్టి ఇక్కడ మనము గమనించినట్లయితే బిలామును బట్టి ఇశ్రాయేలు ప్రజలు సిత్తుములోకి దిగుతారండి. సిత్తుములోకి దిగినప్పుడు వెంటనే మోయబురానులతో వ్యభిచారానికి సిద్ధపడిపోతారు, వ్యభిచారం చేసేస్తారు. వాళ్ళు ఏదైతే ఉందో, ఎలాగైతే జీవించాలన్నారు అనుకుంటున్నారో, సుఖంగా జీవించాలనుకుంటున్నారు అల్టిమేట్గా. ఇశ్రాయేలు ప్రజలు ఎలాగ అనుకుంటున్నారంటే, ఎప్పుడైతే ఐగుప్తులోకి వెళ్ళిన తర్వాత అక్కడ నేర్చుకున్న పద్ధతులు ఎలా ఉన్నాయంటే వీళ్ళకి బాగున్నాయి, ఇష్టమవ్వాయి ఇష్టమవ్వాయి తొ మనం దేవుని పట్ల నీతిగా బ్రతకండి, నీతిగా జీవించండి, నీతిగా నాకు రావాల్సిన మహిమ నాకు రావట్లేదని దేవుడు ప్రయత్నపడుతుంటే ఆ నీతి అర్థం అవ్వలేదు వాళ్ళకి. కాబట్టి ప్రార్థన సహాయాన్ని తీసుకుని ఈరోజు డీ పార్ట్లో మనము ఎన్ని విషయాలు నేర్చుకుంటున్నాం అన్నది మనం గమనించి త్వరగా ముగించుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామను బట్టి నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. నాయనా, ఈ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయంలో ఉన్న ఈ విలువైన సత్యాన్ని నాకు తెలియపరచండి. నాకు మాత్రమే కాకుండా ఈ లైవ్లో చూస్తున్న ప్రియ సహోదరులందరికీ గ్రహించే మనసు దయచేయండి. నన్ను వాడుకోండి నీ బోరగా, మీ ఆత్మ సహాయాన్ని ఇచ్చి నన్ను ముందుకు తీసుకుని వెళ్తావని, మీ ఆత్మ సహాయాన్ని ఇచ్చి మాకు ఆలోచించే జ్ఞానాన్ని ఇస్తావని, మీ ఆత్మ సహాయాన్ని ఇచ్చి మీ కుమారులో ఎలా నడవాలో అట్టి పరిపూర్ణత మాకు ఇస్తావని, సంపూర్ణతను మాకు ఇస్తావని, మరొక దినాన్ని మాకు దయచేస్తావని, మీ చిత్తానుసారమైన ఆలోచన మా అందరికీ కూడా కలిగి మీ కుమారుని మనసు ఎలా ఉందో అలా మేము జీవించేలాగా అట్టి మనసు మాకు దయచేస్తావని ఇదిగో ఈ ప్రార్థన మీ పాదముల దగ్గర సమర్పించుకుంటూ, ఇదిగో మా రాజును, మా రక్షకుడును, మా ప్రభువును యేసు పరిశుద్ధమైన నామములో నామములో అడుగుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. రైట్, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయానికి, ఈ పదాధ్యాయంలో మనకి మీరు గమనించినట్లయితే ఐదో వచనం కానుంచి విషయాన్ని రాసుకొస్తున్నాడు. మొదటి అధ్యాయం కానుంచి ఏమో ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా మోషేను బట్టి మేఘములోను సముద్రములోను బాప్తిసం పొందిరని చెప్పి, మూడో వచనం కానుంచి అందరూ ఆత్మ సంబంధమైన ఒక్క ఆహారమునే భుజించిరని చెప్పి, అందరూ ఆత్మ సంబంధమైన ఒక్క పానీయమునే పానము చేసిరని చేసిరని చెప్పి ఒక వాళ్ళు ఏదైతే వెంబడించారో దాని విషయం అక్కడ చెప్పేస్తున్నాడు ఆయన. ఎలా అనగా, తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి, ఆ బండ క్రీస్తే. ఆ ఆత్మ ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారే. స్పష్టంగా చెప్పేస్తున్నాడు. ఐదో వచనం కానించి ఎవరైతే క్రీస్తుకి లోబడలేదో, ఆరో వచనం కానించి ఎవరైతే క్రీస్తుకు లోబడలేదో, ఏడో వచనం కానించి ఎవరైతే క్రీస్తుకు లోబడలేదో, ఎనిమిదో వచనం కానించి ఎవరైతే క్రీస్తుకు లోబడలేదో, తొమ్మిదో వచనం కానించి ఎవరైతే క్రీస్తుకు లోబడలేదో, పదో వచనం కానించి ఎవరైతే క్రీస్తుకు లోబడలేదో, ఈ సంగతులన్నీ కూడా మనకి పదకొండవ వచనంలో చెప్తున్నాడు. దృష్టాంతములుగా దృష్టాంతములుగా దృష్టాంత రూప రూపకముగా వారికి సంభవించి యుగాంతమందు మనకు బుద్ధి కలగటకై రాయబడును, జ్ఞానము కలగటకై రాయబడును.
పన్నెండవ వచనం, తాను నిలిచిచున్నా నిలిచిచున్నానని తలంచుకునివాడు పడిపోకున్నట్లు జాగ్రత్తగా చూచుకున్న ఒక హెచ్చరిక చెప్తున్నాడు ఆయన. మీకు బాగా అర్థం చేసుకోవాలి. ఐదవ వచనం కానించి తొమ్మిదో వచనం వరకు కూడా ఇశ్రాయేలు ప్రజల గురించి మాట్లాడితే, పదో వచనము పదకొండవ వచనం ఒక విషయాన్ని ఆయన క్లియర్ చేసేస్తున్నాడు. ఈ మాటలో ఈ చరిత్ర అంతా, ఈ ఆత్మీయమైన సత్యమంతా, ముందు జరిగిన ఈ సత్ సత్యమంతా, ఈ చరిత్ర, ఆత్మీయమైన చరిత్ర అంతా మన కోసము దేవుడు రాయించాడు. అది జరిగింది. వాళ్ళు దేవుని మహిమను కోల్పోయారు, దేవునికి ఇష్టడుగా వాళ్ళు బ్రతకలేకపోయారు. కానీ మనం అలా ఉండకూడదని ఒక పన్నెండవ వచనం ఆయన అన్నాడు, తాను నిలిచిచున్నానని తలంచుకున్నవాడు పడిపోకున్నట్లు. ఎందులో పడిపోతామండి? ఏ విషయంలో పడిపోతాం? ధనంలో పడిపోయే వాళ్ళు ఉన్నారు, మోసంలో పడిపోయే వాళ్ళు ఉన్నారు, ఇంకా రకరకాలమైన అలవాట్లు మనుషులకి అబ్బేసి అబ్బించేసి అపవాది పడగొడుతున్నాడు. కాబట్టి నాశనమునికి పోయే మార్గానికి తీసుకుపోతున్నాడు. కాబట్టి మనం గమనించి ముందుకు వెళ్ళిపోతాం. కాబట్టి ఇప్పుడు ఆరో వచనం మనము మాట్లాడుకున్నాం, ఏడో వచనం కూడా మనం మాట్లాడుకున్నాం. ఎనిమిదో వచనము మీద మనము ఈ రోజుని అక్కడ కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. అర్థమైందా? నీకు పన్నెండవ వచనము క్లియర్ చేసేస్తున్నాడు. నువ్వు ఎలా నిలుచున్నావో, నువ్వు క్రీస్తులో ఉన్నావా, క్రీస్తు ప్రకారంగా లేవా, క్రీస్తులో ఉన్న వ్యక్తి ఎలా ఉంటాడో ఒకసారి ఇది మొదటి రాసిన పత్రిక, ఇందులో ఈ పత్రికలో మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలోనే మీకు విలువైన మాట మీకు చూపించి ముందుకు తీసుకువెళ్తాను. బాగా గమనించాలి మాటలు, శ్రద్ధగా ఆలకించాలి. నాలుగవ వచనం, మొదటి అధ్యాయం నాలుగవ వచనం, క్రీస్తు యేసునందు మీకు అనుగ్రహింపబడిన దేవుని కృపను చూచి మీ విషయమై నా దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. క్రీస్తుని గూర్చిన సాక్ష్యం మీలో స్థిరపరచబడినందున ఆయన యందు మీరు ప్రతి విషయంలోనంట. క్రీస్తు క్రీస్తుని గురించిన సాక్ష్యం మీలో స్థిరపరచబడినందున. ఏంటా సాక్ష్యం? క్రీస్తులో ఉన్నావు నువ్వు, క్రీస్తులో కట్టుకున్నాడు నీ క్రీస్తు ప్రభువారు నిన్ను కట్టుకున్నాడు దేహంగా.
ఆయన వచ్చి నీలో నివసిస్తున్నాడు అల్టిమేట్గా, పరిశుద్ధాత్మ సహాయంతో, తండ్రి అనుగ్రహింపబడిన సహాయంతో. తండ్రి ఆకర్షింతేనే కానీ నువ్వు క్రీస్తు ప్రభువారుకి నువ్వు మొదటగా దగ్గరవ్వవు. ఎప్పుడైతే క్రీస్తుని మనస్ఫూర్తిగా అంగీకరించావో తండ్రికి దగ్గరవ్వవు. తండ్రి నీలో నివసిస్తున్నాడు అల్టిమేట్గా, పరిశుద్ధాత్ముడు నీలో సంచరిస్తున్నాడు అల్టిమేట్గా, ఆ ప్రభు కూడా నీలో నివసిస్తున్నాడు. వాళ్ళు ముగ్గురు వ్యక్తులు కూడా నీలో నివసిస్తున్నారు. అది ఆ సాక్ష్యం అన్నమాట. క్రీస్తుని గురించిన సాక్ష్యం మీలో స్థిరపరచబడునందున చెప్ప అయిపోయింది. క్రీస్తులో మీరు నిలిచారు. అందుకని మీరు యోహాను గారు రాసిన మొదటి పత్రిక మీరు గమనించినట్లయితే, యోహాను గారు రాసిన మొదటి పత్రిక మీరు గమనించినట్లయితే సందర్భం వచ్చింది కాబట్టి ఆ వచనానికి మిమ్మల్ని తీసుకెళ్తున్నాను. రెండవ పత్రికకి వెళ్దాం, బాగుంటుంది చక్కగా. రెండవ పత్రిక తొమ్మిదవ వచనం, క్రీస్తు బోధయందు నిలిచి ఉండక దాన్ని విడిచిపెట్టి ప్రతివాడు దేవుని అంగీకరింపనవాడు. ఆ బోధయందు నిలిచి ఉండువాడు తండ్రిని కుమారుని అంగీకరించేవాడై ఉన్నాడు. బోధ అంటే సువార్త, ఆ సత్యము, ఆ అభిషేకము నేను నిలిచి ఉంది అంటాడు. ఈ మొదటి రాసిన యోహాను గారు రాసిన మొదటి పత్రిక రెండు అధ్యాయం ఇరవైలోను కనపడుతుంది అన్నమాట, ఇరవై ఏడు వచనంలో కూడా కనపడుతుంది. రైట్, ముందుకు వెళ్ళిపోదాం. కాబట్టి ఈ సాక్ష్యం ఏంటి? ఈ సాక్ష్యాన్ని మీరు అంగీకరించారు. నా మట్టుకు బ్రతుకుట క్రీస్తే అంటారు పౌలు గారు. ఆ సాక్ష్యం అంతే. పేతురు గారు అంటారు, నేను త్వరగా వెళ్ళిపోవాలని, నేను త్వరగా నేను ప్రభు దగ్గరికి వెళ్ళిపోవాలని ఆశపడ్డాను, కానీ మీ నిమిత్తం నేను వెయిట్ చేయాలి, మీ నిమిత్తం నేను ఇంకా ఉండాలని పేతురు రాసిన మొదటి పత్రికలో మీకు ఆ మాటలు కూడా కనపడతాయి. అంటే పేతురు గారు కూడా క్రీస్తు గురించి సాక్ష్యం పొందారు. అపోస్తులందరూ కూడా క్రీస్తు గురించి సాక్ష్యం పొందారు. అపోస్తులే కాదు, ముందున్న ప్రవక్తలందరూ కూడా క్రీస్తునందు మరణించారు. అబ్రాహాం కానించి, ఎస్తేరు కానించి, నెహెమ్యా కానించి, ఎజ్రే కానించి భక్తులు అంటే మోషే ప్రవక్త కాని స్టార్ట్ అయి నలభై రెండు మంది ప్రవక్తలు కూడా క్రీస్తులో క్రీస్తునందు మరణించారు. విశ్వాసంతో మరణించారు. మరణించడం అంటే క్రీస్తు ద్వారా నాకు విశ్వాసంలో నేను కొనసాగానని వాళ్ళు ఒక నిర్ధారంతో మరణించారు. అందుకని వాళ్ళు మనకి ఓ ఎలా ఉన్నారంటే వాళ్ళు నవ్వుతున్నారేమో, ఇంకా మనం ఇంకా నువ్వు మారకోకుండా, బైబిల్ నీ చేతిలో ఉంది, అభిషేకం నీ చేతిలో ఉంది, అభిషేక్తం అంటే మీ మీ I meaning యేసుక్రీస్తు ప్రభువు నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో అభిషేకం నీలోకి వస్తుంది. ఆ పరిశుద్ధాత్ముడు నీలోకి వస్తాడు. ఆ పరి అభిషేకం అంటే పరిశుద్ధాత్ముడు. ఆ పరిశుద్ధాత్ముడు నీలో సంచరించాలని నువ్వు ఈ మాటలో నువ్వు తెలుసుకోలేకపోతున్నావు, ఇంకా గ్రహించలేకపోతున్నావు అంటే ఇంకా లోకంలో ఉన్నావు నువ్వు. రైట్, ముందుకు వెళ్దాం. అయితే ఇక్కడ మీరు ఏ పదో అధ్యాయము ఎనిమిదో వచనంలో చూసుకున్నప్పటికీ, మరియు వారు వలె మనము వ్యభిచారింక వ్యభిచారింపక ఉందుము, వారిలో కొందరు వ్యభిచారించిన వ్యభిచారించినందున ఒక్క దినముననే ఇరవై మూడు వేల మంది కూలిరంట. ఈ చరిత్ర మనం ఒక్క ఐదు నిమిషాలు మనం కేటాయించి ముగించుకుందాం. అంటే ఎప్పుడైతే మోయబు రాజైన బలాకు బిలామైన ఒప్పందం కూర్చుకుంటాడు, అదిగో ఇశ్రాయేలీయులు వచ్చేస్తున్నారు, వాళ్ళని ఎదుర్కోవాలంటే నేను ఏం చేయాలి, నువ్వు గొప్ప ప్రవక్తవు కదా, గొప్ప మంచి నీ మాట అవునంటే అవును కదా, నేనేం చేయాలంటని బిలామని ఒప్పందం కూర్చుకుంటాడు బలాకు రాజు, మోయబు రాజు. ఏమి కాదు, నువ్వు ఏం చేయకు, వాళ్ళ దేవుడికి విగ్రహములు అర్పించి వాటిని కానీ వ్యభిచారించడం కానీ ఈ రెండైతే అసహ్యము, ఈ రెండు పనులు చేయి దేవుడే వాళ్ళని చంపేస్తాడని చెప్తాడు. నేను ఆ పాయింట్ మేము తీసుకెళ్తాను. మీరు ద్వితీయోపదేశ కాండం చదువుతున్నారు, పంచఖండాలు చదువుతున్నారు, మీరు ఎలా చదువుతున్నారు అన్నది ఈ యొక్క పదాలు మీకు తెలిస్తే ఇంకా ముందుకు వెళ్తారు, ఇంకా ముందుకు వెళ్ళటానికి మార్గం బాగుంటుంది. అందుకని యూదా రాసిన పత్రిక కూడా మేము తీసుకెళ్ళి ముగిస్తాను నేను. అంటే ఈ దేహం ఎవరి నిమిత్తం ఉంది అన్నది కూడా నేను తీసుకెళ్ళి ముగించుతాను. అంటే వెంటనే వాళ్ళు ఒప్పందం కూర్చుకుంటారు. గాడిద చేత కూడా బిలాముతో మాట్లాడింతాడు దేవుడు. బహుమానం కోసం పరిగెడతాడు, లోకాశుల కోసం పరిగెడతాడు బిలాము. వాళ్ళకి చెప్పేస్తాడు, ఇదొక్కటి మాత్రం దేవుడు వీళ్ళు సహించడు అని చెప్పేసినప్పటికీ వెంటనే మోయబు రాణులతో యవనస్తుల్ని ఆ బలాకు రాజు ఆ సిత్తిములకు వెళ్ళినప్పటికీ వెంటనే వాళ్ళు ఇశ్రాయేలీయులు కూడా మిళితమైపోయి, అంటే ఆలు జనం వీళ్ళ జనం కలిసిపోయి వ్యభిచారించి వాళ్ళ దేవతకు వెళ్ళి వీళ్ళు పూజలు చేసి వెంటనే తెగులు పుడుతుందండి. తెగులు పుట్టిన వెంటనే సంఖ్య ఇక్కడ మీకు ఇరవై మూడు అని ఉంది, కానీ అక్కడ సంఖ్య ఎంత ఉందంటే ఇక్కడ ఎనిమిదో అధ్యాయంలో కొరింథీ రాసిన మొదటి పత్రిక ఎనిమిది పది అధ్యాయం ఎనిమిదిలో, మరియు వారు వలె మనం వ్యభిచారింపక ఉందుము, వారిలో కొందరు వ్యభిచారించినందున ఒక్క దినముననే ఇరవై మూడు వేల మంది కూలిరని ఉంటుంది. అక్కడ ఇరవై నాలుగు మంది ఇరవై నాలుగు వేల మంది అని ఉంటుంది సంఖ్యాకాండంలో. ఆ సందర్భాన్ని మనం చదువుకుని ముగించుకుందాం. తర్వాత ఈ మాటలు మనం నెమరు వేసుకుందాం. బిలాము బోధం బట్టి అసలు ఏం జరిగింది చూద్దాం చూద్దాం. దేవుని మాటలు మనము ముందుకు చూసుకుంటూ వెళ్దాం. దేవుని యొక్క ఆలోచన ప్రకారంగా మనం జీవిందాం. ఆయన ప్రేమ ప్రకారంగా మనం అభివృద్ధి పొందుతాం. ఎందుకంటే దేవుని యొక్క మాటలు మనం వినాలి. దేవుని యొక్క మాటలు మనం వినాలి. దేవుని యొక్క మాటలు ఎప్పుడైతే మనం వింటున్నామో అప్పుడు దేవుడు మన యందు ఆ పరిపూర్ణత ఇస్తాడు. సంఖ్యాకాండము ఇరవై ఐదో అధ్యాయము, మీరు బిలాము గురించి అంతా రాసుకోండి. మొదటగా సంఖ్యాకాండము ముప్పై ఒకటో వచనంకి వెళ్దాం. పదిహేనో వచనం కానించి వెళ్దాం. మోసే వారిని చూచి, ఎవరిని చూసి, మీరు ముప్పై ఒకటి అధ్యాయం అంతా చదువుకోండి. మీరు ఆడవారిని అందరినీ బ్రతకనిచ్చితురా, ఇదిగో బిలాము మాటను బట్టి పెయోరు విషయంలో ఇశ్రాయేలు చేత, చూసారా, అండర్లైన్ చేసుకోండి, యెహోవా మీద తిరుగుబాటు చేయించిన వారు వీరు కారా. ఇదిగో బిలాము మాటను బట్టి పెయోరు విషయంలో ఇశ్రాయేలు చేత ఇశ్రాయేలులు ఇశ్రాయేలు చేత యెహోవా మీద తిరుగుబాటు చేయించిన వారు వీరు కారా. అందుచేత యెహోవా సమాజములో తెగులు పుట్టించును కదా, కాబట్టి మీరు పిల్లల్లో ప్రతి మగవానిని, ఇంకా అక్కడి నుంచి కింద విషయాలకి వెళ్ళిపోతున్నాడు ఆయన. కాబట్టి సంఖ్యాకాండం ఇరవై ఐదో అధ్యాయానికి కూడా రండి. మొదటి అధ్యాయం ఇరవై ఐదో అధ్యాయం మొదటి వచనం. ఇశ్రాయేలులు సిత్తీములో దిగి ఉండగా ప్రజలు మోయబురాండ్రతో వ్యభిచారము చెయ్యసాగిరి. ఆ స్త్రీలు తమ దేవత బలులకు ప్రజలను పిలవగా వీరు భోజనము చేసి, వీరంటే ఇశ్రాయేలీయులు అక్కడ భోజనము చేసి వారి దేవతలకు నమస్కరించిరి. తొమ్మిదో వచనం తొమ్మిదో వచనం ఇరవై వేల మంది ఆ తెగులు చేత చనిపోయారు. ఎందుకు తెగులు చేత చనిపోయారో ముందు మనం మాట్లాడుకున్నాం.
ఎందుకు మాట్లాడుకున్నామంటే బిలాము మాటను బట్టి. బిలామున మాట బట్టి ఏం చేశారు మోయాబీయులు? ఇశ్రాయేలుల మీద ఇశ్రాయేలు పిలిచి తన దేవతలకు పూజలు చేయించి వాళ్ళతో వ్యభిచారించారు. వాళ్ళు ఇరవై నాలుగు వేల మంది కూలరు. మనం ఈ వచనాలు చూసి మనం ఏం చేయాలి? వ్యభిచారానికి దూరంగా ఉండాలి. మత్తయి సువార్తలో ఇంకా పాత నిబంధనలో పంటికి పన్ను, క్రొత్త నిబంధనలోకి వచ్చినప్పటికీ ఎప్పుడైతే మన హృదయములో వేరే స్త్రీని చూసి మోహించామో అప్పుడే ఆమెతో వ్యభిచారం చేసినట్టు. కాబట్టి మన దేహాన్ని చాలా చక్కగా ఉంచుకోవాలి. యవనస్తులకు చెప్తాను ముఖ్యంగా, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుడు నీలో అల్టిమేట్గా నివసిస్తున్నాడు. నువ్వు పరిశుద్ధాత్మను పొందుకున్న వ్యక్తి. ఎప్పుడైతే బాప్తిసం నీలో జరిగిందో అప్పుడు నీలో పరిశుద్ధాత్ముడు సంచరిస్తున్నాడు. దేవుడు కూడా నీలో ఉన్నాడు. యేసుప్రభు గారు కూడా నీలో వచ్చేశారు. కానీ వాళ్ళని దుఃఖపరచొద్దు, మనము పరిశుద్ధంగా జీవిందాము. ఈ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదాధ్యాయములు నీకు నాకు ఏం నేర్చుకున్నామంటే వ్యభిచారించవద్దు, వ్యభిచారించే మన సహోదరులను కూడా వ్యభిచారించవద్దని చెప్పుదాము అన్న ఆలోచన నీకు మనందరికీ కలగాలి. ఈ వాక్యము ద్వారా నువ్వేం నేర్చుకున్నావు ఈ రోజుని, నేనేం నేర్చుకున్నాను? దేవుడు ఆకాశం ఆకాశాలను చూస్తున్నాడు ఆయన. కాబట్టి ఒక్క రెండు వచనాలు మనం ముగింపుకి వచ్చేసాం కాబట్టి ఒక్క వచనాన్ని మనం చదువుకుని ముగింపులోకి వెళ్ళిపోదాం. ముగింపులోకి వెళ్ళిపోదాం. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము. ఒక విలువైన మాట మీకు చెప్పేసి నేను ముగించేస్తాను. చాలా విలువైన మాట, చాలా విలువైన మాట. ఈ మాటను బట్టి మనము ఆయనలో మనం ఎలా నిలిచాలో, ఎలా నిలవాలో మంచి మాట, మంచి మాట, మంచి మాట. మూడో అధ్యాయము పదహారు వచనం. మోషే చేత నడిపింపబడి ఐగుప్తు నుండి బయలుదేరి వచ్చిన వారు వారందరూ వచ్చిన వారందరే కదా, వారందరూ వారందరూ కదా. ఏ ఎవరి మీద నలభై ఏండ్లు ఆయన కోపించును? పాపం చేయవారి మీద కదా. వారి శవములు అరణ్యములో రాలిపోయిను. తన విశ్రాంతిలో ప్రవేశింపరని ఎవరి గురించి ప్రమాణం చేసును? అవిధేయులైన వారి గురించి కదా. కాగా అవిశ్వాసము చేతనే వారు ప్రవేశింపలేకపోయిరని గ్రహించుచున్నాము.
అవిశ్వాసం చేత వాళ్ళు ప్రవేశించలేదు. మనం విశ్వాసము చేత ప్రవేశించాలి. బాగా అర్థం చేసుకోండి, బాగా అర్థం చేసుకోండి. పన్నెండవ వచనంలో ఇదే హెబ్రీయులకు రాసిన పత్రిక మూడు మూడు అధ్యాయం పన్నెండవ వచనం, సహోదరులారా, జీవము గల దేవుని విడిచిపెట్టినట్లు విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవనయందైనా ఒకవేళ ఉండినేమో అని జాగ్రత్తగా చూచుకునుడి. నేడు మీరు ఆయన శబ్దం వినిన ఎడల కోపం పుట్టించినప్పుడు వలె మీ హృదయములను కఠినపరచకుండని ఆయన చెప్పును గనుక పాపం వల్ల కలుగు భ్రమ చేత మీలో ఎవడనో కఠినపరుచుకున్నట్లు నేడను చెప్పబడిన సమయం ఉండగానే ప్రతి దినమును ఒక్కనొకడు బుద్ధి చెప్పుకొనుడి. ఎలయనగా మొదట నుండి మనకున్న దృఢ విశ్వాసం అంత మట్టుకు గట్టిగా చేపట్టిన ఎడలే క్రీస్తులో పాలువారమయ్యుందుము. ఆయనలో ఉన్న నీవు విశ్వాసం దృఢంగా కొనసాగించుకోవాలి. బాగుంది కదా ఈ పత్రిక. మనం చదివి కొద్దిగా ఒక అభిప్రాయం నీలో కలిగాలి. కాబట్టి వింటున్న ప్రతి మాట అనేకులకి షేర్ చేయండి, అనేకులకి పంపించండి. మీరు లైక్ కొట్టడం వల్ల అనేకులకి యూట్యూబ్ అతను రికమెండేషన్ చేస్తాడు. ఈ మాటలు వింటూ ఇంకా అనేకమైన మాటలు మనం నేర్చుకుందాం చరిత్ర గురించి. ఆ చరిత్రలో చెప్పబడ్డ ప్రతి మాట గురించి నిన్ను నన్ను ప్రభు తన కృపచేత కాపాడుతున్న ఆయన మహాకృప బట్టి మనందరికీ తోడు నీడయుండునుగాక. మీరు మీ కుటుంబాలు వర్ధిల్లునుగాక. Thank you all. అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. ఇంతటితో ఈ మాటలు ప్రభు నామాన్ని బట్టి ముగిస్తున్నాను. Thank you all. అందరికీ వందనాలండి.